తెలుగుదేశం పార్టీ లో పదవుల జాతర. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ లో పదవుల జాతర. ముమ్మిడివరం మండలం పల్లెపాలెం శ్రీ పద్మావతి కళ్యాణ మండపంలో ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ సమక్షంలో మండల స్థాయి, గ్రామస్థాయి క్లస్టర్, బూత్ కమిటీ సభ్యులు చేత ప్రమాణ స్వీకారాలు. ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇవ్వడం జరిగిందన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఇచ్చిన హామీల్లో పెంచిన పింఛన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం వంటి హామీలు తోపాటు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కార్యకర్తల నాయకత్వం వర్ధిల్లాలి అన్న ఏకైక నాయకుడు నారా లోకేష్ అన్న ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మెడికల్ కళాశాల పిపిపి విధానాన్ని వైసీపీ పార్టీ వ్యతిరేకిస్తూ రోడ్లమీదకి వస్తుందన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని అన్ని మండల కమిటీలు, గ్రామ కమిటీలు, ముమ్మిడివరం నగర పంచాయతీ కమిటీల సభ్యులతో ప్రమాణ స్వీకారాలు చేయించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుత్తుల సాయి, చెల్లి అశోక్, వీరేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ధర్మకర్త మండల సభ్యులు చవటపల్లి నాగేంద్రరావు, నాగు, సొసైటీ చైర్మన్ చవటపల్లి శ్రీనివాసరావు, నాగిడి నాగేశ్వరరావు, కాట్రేనికోన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెల్లి సురేష్, మాజీ అధ్యక్షులు నడింపల్లి సుబ్బరాజు, దాట్ల పృథ్వీరాజ్, ఐపోలవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సాగిరాజు సూరిబాబు రాజు, ఉభయగోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులని బాధ్యతాయుతంగా నిగర్వించ నిగర్వించగలిగిన ప్రమాణ.
అందరికీ కూడా ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాం. దీనికి మన ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ అయినటువంటి మన పేరాబత్తుల నాగేశ్వర గారికి, వేదిక మీద పెద్దలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాం. ఎందుకంటే
సార్, అనుబంధ సంఘాల కమిటీలు మరి ఎన్నుకోవడం జరిగింది. మరి ఆ కమిటీలు కూడా మరి మీ ముందు పరిచయం చేస్తే బాగుంటుందని నా ఆలోచన సార్. అంటే అను- అనుబంధ సంఘాల కమిటీలు వేసుకున్నాం కదా సార్, వాళ్ళు ఎంత ఆశ మంచి ఓపిక వచ్చారు సార్. ఎస్సీసీఎల్, బీసీసీఎల్ ఒకసారి మా వాళ్ళు పిలిస్తే ఒకసారి లేడీస్.
అయ్యగండి చేసుకున్నాము ఎస్సీసీలో, బీసీసీలో. మరి ఆ అనుబంధ సంఘాలన్నీ కూడా మరి పార్టీకి కష్టించి పనిచేసి రాబోయే రోజుల్లో మరి ప్రతి గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం నుండి గౌరవ శాసనసభ్యులు అభినందన తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ఇవ్వాలి. అదేవిధంగా తల్లికి వందనం. మరి తల్లికి వందనం అనేది సామాన్యమైన విషయం కాదు. మరి మన నియోజకవర్గంలో సుమారు అరవై కోట్ల రూపాయలు తల్లికి వందనం ఇచ్చాం. ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కేవలం కుటుంబానికి ఒకరికి ఇచ్చేవారు. అటువంటి మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాం. ప్రతి నాలుగు నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తాను హామీ ఇచ్చాం. మరి అది కూడా మనం ప్రతి నాలుగు నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా బస్సు ఉచితంగా ఇస్తాము. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు బస్సు కూడా ఉచితంగా ఇచ్చాం. మరి అన్నదాతలకి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాం. మొదటి విడతగా ఏడు వేల రూపాయలు మన అన్నదాతలందరూ కూడా జమ చేశాం. మరి ఇవన్నీ కూడా ప్రజల వద్ద తీసుకెళ్ళాలి. మనం ఐదు ఆరు హామీలు ఇచ్చాం. దాంట్లో మేజర్గా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశాం. అదే కాకుండా నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా మనం ఏదైతే మనం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు కూడా కనీసం పట్టించుకోని పరిస్థితుల్లో మనం వచ్చిన తర్వాత సుమారు ముప్పై నలభై కోట్ల రూపాయలతో మరి సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. మరి ఆర్అండ్బి రోడ్లు శాంక్షన్ తెచ్చుకున్నాం. గత పండగ కల్లా మనం ఆర్అండ్బి రోడ్లు ఎక్కడైతే గుంతలున్నాయో అన్ని కూడా పూడ్చుకోవడం జరిగింది. మరి ప్రధానంగా మన అయినాపురం.